Hi friends, welcome to Shiva tutorial. NCERT సిరీస్లో భాగంగా నెక్స్ట్ టాపిక్ ఏంటిదంటే లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి ఇంతకుముందు వీడియోలో నేను చేశాను. మొక్కలు ప్రత్యుత్పత్తి అనే లెసన్లో అలైంగిక ప్రత్యుత్పత్తి ఆల్రెడీ చేశాను, అది చూడండి. అది చూసిన తర్వాత లైంగిక ప్రత్యుత్పత్తి చూడండి. ఎందుకనంటే ఒక మన సబ్స్క్రైబరు ఇది బ్లర్ వచ్చిందని చెప్పారు, అందుకనే ఇది ఆల్రెడీ చెప్పిందే చూడండి చెప్తున్నాను. పుష్పాలు అనేవి మొక్కల్లో ప్రత్యుత్పత్తి భాగాలు. అంటే మొక్కలలో ఉన్న ఈ పుష్పాలు ఒక పనిని నిర్వర్తిస్తాయి, అదేంటిదంటే లైంగిక ప్రత్యుత్పత్తి. మరి మొక్కల్లో ఉన్న ఆకులు కిరణజన్య సంయోగ క్రియ అనే ప్రత్యుత్పత్తిని నిర్వర్తిస్తాయి. మరి ఈ పుష్పాలు ఉన్నాయి కదా, ఈ పుష్పాలలో ప్రత్యుత్పత్తి భాగాలు ఏంటి? ప్రత్యుత్పత్తి భాగాలు అంటే దీనిలో పురుష ప్రత్యుత్పత్తి భాగమైన కేసరాలు మరియు స్త్రీ ప్రత్యుత్పత్తి భాగమైన అండకోశం రెండు ఈ పుష్పాలలో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు కూడా ఏమేంటి? కేసరాలు మరియు అండకోశము ఈ పుష్పాలలో ఉంటాయి. అయితే కేసరము లేదా అండకోశం అంటే కేసరమైనా సరే అండకోశమైనా సరే ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే ఉంటే అలాంటి పుష్పాలను ఏమంటామంటే ఏకలింగ పుష్పాలు, ఏకలింగ పుష్పాలు అని అంటాం. అయితే కేసరము మరియు అండకోశం ఉన్న ఈ రెండు ఉన్న పుష్పాలను మనము ద్విలింగ పుష్పాలు అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఏకలింగ మరియు ద్విలింగ అంటే ఏంటో అర్థమవుతుంది కదా. అయితే మొక్కజొన్న, బొప్పాయి, దోస మొక్కలు ఏకలింగ పుష్పాలను ఏర్పరుస్తాయి. ఏకలింగ పుష్పాలను మొక్కజొన్న, బొప్పాయి, దోస మొక్కలు అనేవి ఏర్పరుస్తాయి. వీటి నుంచి రావచ్చు మనకి ఈ కింది వానిలో ఏకలింగ పుష్పాలలో సరిగానిది ఏది అని అడగచ్చు, కాబట్టి గుర్తుపెట్టుకోండి మొక్కజొన్న, బొప్పాయి, దోస. ఓకేనా. అయితే నెక్స్ట్ వచ్చి ఆవాలు, గులాబీ, పెట్యూనియంలో ద్విలింగ పుష్పాలను ఏర్పరుస్తాయి. ఆవాలు, గులాబీ, పెట్యూనియం. ఓకేనా. పురుష మరియు స్త్రీ ఏకలింగ పుష్పాలు ఒకే మొక్క పైన ఉండొచ్చు లేదా వేరు వేరు మొక్కలపైన ఉండవచ్చు. అయితే కేసరంలో అంటే కేసరం ఏంటిది? పురుష ప్రత్యుత్పత్తి భాగం, దేంట్లో? పుష్పాలలో. ఓకేనా. అయితే ఈ కేసరంలో అంట పరాగకోశం మరియు కేసరాలు రెండు ఉన్నాయి. పరాగకోశము, కేసరాలు ఉన్నాయి. అయితే ఈ కేసరాలను కొంచెం పక్కన పెడితే పరాగకోశం పరాగ రేణువులు కలిగి ఉంటుంది. ఈ పరాగ రేణువులు ఏం చేస్తాయి అంటే పురుష సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తాయి. ఓకేనా. పరాగకోశం పరాగ రేణువులు కలిగి ఉంటుంది. ఈ పరాగ రేణువులు పురుష సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. ఓకేనా. మరి అండకోశం, అండకోశం ఏంటిది? పుష్పాలలో స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. అండకోశం ఏం చేస్తుంది? అండకోశంలో అండాశయం ఉంటుంది, కీలము ఉంటుంది, కీలాగ్రము ఉంటుంది. ఇవి మూడు కూడా విడివిడిగా ఉంటాయి. అయితే ఈ అండాశయము అండాలను కలిగి ఉంటుంది. ఒకటి లేదా అనేక సంఖ్యలో అండాలను కలిగి ఉంటుంది.
ఈ అండంలో స్త్రీ సంయోగ బీజము లేదా స్త్రీ బీజకణం ఏర్పడుతుంది. అండంలో స్త్రీ సంయోగ బీజము లేదా స్త్రీ బీజకణం అనేది ఏర్పడుతుంది. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? చూడండి, లైంగిక ప్రత్యుత్పత్తిలో స్త్రీ పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. అంటే స్త్రీ అండ్ పురుష ఈ సంయోగ బీజ కణాలు ఉన్నాయి కదా, పురుషుల ఏమిటిది? పురుష సంయోగ బీజాలు ఏంటి? పరాగ రేణువులు. స్త్రీ సంయోగ బీజాలు ఏంటిది? అండము. ఈ రెండు కలిసి ఒక బీజ కణాన్ని ఏర్పరుస్తాయి. ఆ బీజాన్ని మనం సంయుక్త బీజము అని అంటాం. అయితే పరాగ సంపర్కం అంటే ఏంటిది? పరాగ రేణువులు అవి సాధారణంగా ఎండిపోకుండా ఉండటం కోసం వాని చుట్టూ ఒక దృఢమైన కవచాన్ని కలిగి ఉంటుంది. అంటే ఒక రక్షక కవచం. ఎందుకు? అది ఎండిపోకుండా ఉండటం కోసం. కీటకాలు పుష్పాలపై వాలి పరాగ రేణువులను వాటి దేహాలపై మోసుకొని వెళ్తాయి. ఓకేనా? పరాగ రేణువుల్ని ఈ కీటకాలు ఏం చేస్తాయి అంటే వాహనాలుగా పనిచేస్తాయి. దేనికి? పరాగ రేణువులు ఒక దగ్గర ఉన్నాయి. పరాగ రేణువులు ఒక దగ్గర ఉన్న ఆ పరాగ రేణువుల్ని ఇంకొక దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేయాలంటే అక్కడ వాహనంగా వాహకంగా పనిచేసేది ఏంటిదంటే కీటకాలు. ఆ కీటకాలు ఏం చేస్తాయి అంటే వాటి దేహాలపైన మోసుకొని వెళ్తాయి. అంటే ఇక్కడ మనకి ఒక ట్రాలీ ఆటోలాగా లేకపోతే ఒక లారీ లాగా పనిచేసేది ఏంటిది అని అంటే కీటకాలు. ఓకేనా? వాటిలో కొన్ని అదే రకానికి చెందిన పుష్పం కీలాగ్రానికి చేరుతాయి. అంటే ఒక పుష్పంలో పరాగరేణువులు ఉన్నాయి. ఆ పరాగరేణువుల్ని కీటకాలు తీసుకొని ఏం చేస్తాయి అంటే అదే పుష్పంలో ఉన్న కీలాగ్రాన్ని చేరతాయి. ఓకేనా? అయితే ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగరేణువులు కీలాగ్రాన్ని బదిలీ చేయడాన్నే పరాగ సంపర్కం. పరాగ సంపర్కం ఎందుకని? పరాగ రేణువులు సంపర్కాన్ని జరుపుతున్నాయి కాబట్టి దానిని మనం పరాగ సంపర్కం అని అంటాం. అయితే ఇక్కడ పరాగ సంపర్కం రెండు రకాలుగా ఉంది. అది ఆత్మ పరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం. అవి ఏంటో చూసుకుందాం. ఆత్మ పరాగ సంపర్కం అంటే ఏంటిదని అంటే ఒక మొక్క ఉంది. ఆ మొక్కలో ఒక పుష్పం ఉందనుకుందాం. ఆ పుష్పము వేరొక పుష్పం, రెండు పుష్పాలు ఒకే మొక్కలో ఉంటే ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని కీలాగ్రాన్ని చేరాలి, లేదా అదే మొక్కలో వేరొక పుష్పం ఉంది కదా, ఆ వేరొక పుష్పంలో ఉన్న కీలాగ్రాన్ని గనక చేరితే దీనిని ఆత్మపరాగ అంటే ఒకే మొక్కలో, ఓకేనా, దీన్ని ఆత్మపరాగ సంపర్కం అని అంటాం. మరి పరపరాగ అంటే ఏంటిది? పర అంటే స్థానిక. ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఊర్లోకి వెళ్ళారనుకోండి, అదేమవుతుంది మీకు పర అవుతుంది. అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళని స్థానికులు అని అంటారు. అంటే ఒక మొక్కలోని పరాగ రేణువులు వేరొక మొక్క, అదే జాతికి చెందిన వేరొక మొక్క వేరే ఎక్కడో పెరుగుతుంది. ఆ మొక్క దగ్గరలో, ఆ మొక్కలోని పుష్పం దగ్గరికి పోయి కీలాగ్రాన్ని గనక చేరితే దాన్ని మనం పరపరాగ సంపర్కం అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? పరపరాగ సంపర్కం ఇదే అక్కడ ఉన్నది, చదువుకోండి మీరు. ఓకేనా?
ఒకే జనక జీవి నుండి, ఒకే జనక జీవి అంటే తల్లి అయినా అవ్వాలి లేకపోతే తండ్రి అయినా అవ్వాలి, ఇలా ఒకే జనక జీవి నుండి గనక జీవులు ఉత్పన్నం అయితే ఆ జీవుల సమూహాన్ని మనం ఏమంటామంటే క్లోన్ అని అంటాం. ఓకేనా? మరి ఫలదీకరణం అంటే ఏంటిది? సంయోగ బీజాలు ఏమేమి ఉన్నాయి? పరాగరేణువులు ఉన్నాయి, దీంట్లోనేమో అండాలు ఉన్నాయి. పురుషలోనేమో పరాగరేణువులు ఉన్నాయి, స్త్రీలోనేమో అండాలు ఉన్నాయి. సంయోగ బీజాల సంయోగ ఫలితంగా ఆ సంయోగ బీజాలంట కలిసిపోయినాయి అంట. కలిసిపోవడాన్ని మనం ఏమంటాం? సంయోగం అంటాం. సంయోగ బీజాల సంయోగ ఫలితంగా ఏర్పడే కణాన్ని సంయుక్త బీజం అని అంటాం. అయితే పురుష స్త్రీ సంయోగ బీజ కణాలు సంయోగం చెందడాన్ని, ఎందుకు సంయోగం చెందాలి? సంయోగ బీజకణం ఏర్పడాలి. ఏర్పడాలంటే ఖచ్చితంగా ఏమవ్వాలి? అవి సంయోగం చెందాలి. ఏమి సంయోగ బీజాలు ఏమేమున్నాయి? అవి పరాగరేణువులు మరియు అండాలు. ఓకేనా? అర్థమవుతుంది కదా? దాన్ని ఏమంటామంటే ఫలదీకరణం అని అంటాం. సంయుక్త బీజం పిండంగా అభివృద్ధి చెందుతుంది. ఈ సంయుక్త బీజం ఉంది కదా, అంటే పురుష మరియు స్త్రీ ఈ సంయోగ బీజాలు సంయోగం చెందిన తర్వాత ఏర్పడిన ఆ సంయుక్త బీజాన్ని, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏమన్నా కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఈ సంయుక్త బీజం ఏ విధంగా ఏర్పడుతుందంటే పిండంగా అభివృద్ధి చెందుతుంది. ఓకేనా? ఫలాలు విత్తనాలు ఏర్పడుట. మరి సంయుక్త బీజం ఏర్పడింది, ఆ సంయుక్త బీజం తర్వాత అది ఏ విధంగా ఏర్పడింది, నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనేది. ఓకేనా? ఫలదీకరణం అనంతరం పుష్పంలోని అండాశయం, ఫలదీకరణం అనంతరం అంట పుష్పంలోని అండాశయం ఫలంగా పెరిగి ఇతర పుష్ప భాగాలు ఏమవుతాయి అంటే రాలిపోతాయి. అంటే దాని పక్కన ఉన్న ఈ పుష్ప భాగాలు మిగతాయి మొత్తం ఏమవుతాయి అంటే రాలిపోతాయి. పరిపక్వం చెందిన అండాశయమే అంటే పెరిగి పెద్దయిన ఆ అండాశయమే ఫలం అంటే ఫ్రూట్. అండాశయంలోని అండాలే విత్తనాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. ఎలా ఏంటి అంటే అభివృద్ధి చెందుతుంది? అండాశయంలో ఉన్న ఈ అండాలే విత్తనాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. విత్తనం వచ్చిందని అంటే ఏ ప్రత్యుత్పత్తి అది? అలైంగిక ప్రత్యుత్పత్తినా లైంగిక ప్రత్యుత్పత్తినా? విత్తనం అని అంటే ఖచ్చితంగా అది లైంగిక ప్రత్యుత్పత్తి. మనం ఇంతకుముందు టాపిక్లో మాట్లాడుకున్నాం కదా ఫ్రెండ్స్, విత్తనం ఉంటేనేమో లైంగిక ప్రత్యుత్పత్తి, విత్తనం కనుక లేకపోతే అలైంగిక ప్రత్యుత్పత్తి. ఓకేనా? విత్తనం ఒక రక్షక కవచంతో కూడిన పిండాన్ని కలిగి ఉంటుంది. విత్తనము ఏం చేస్తుందంటే ఒక రక్షక కవచం అనేది దాని చుట్టూ ఏర్పడుతుంది. ఎందుకంటే దానికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. పిండాన్ని కలిగి ఉంటుంది. రక్షక కవచంతో కూడిన ఒక పిండాన్ని కలిగి ఉంటుంది. యాపిల్, నారింజ వంటి ఫలాలు కూడా కండగలిగి రసంతో ఉంటాయి. బాదం మరియు వాల్నట్ వంటి ఫలాలు దృఢంగా ఉంటాయి. ఓకేనా? వాల్నట్ వంటి ఫలాలు ఏమవుతాయి అంటే దృఢంగా ఉంటాయి. మరి విత్తన వ్యాప్తి అంటే ఏంటిది? ఇప్పుడు మన దగ్గరలో ఉన్న ఒక రకానికి చెందిన మొక్క వేరొక ప్లేస్లో, ఇప్పుడు సపోజ్ ఒక దగ్గర ఉంది ఒక మొక్క, జామ చెట్టు ఇక్కడ ఉందనుకుంటే, మీరు వేరే ఊర్లో చూసినా సరే అలాంటి అదే జాతికి చెందిన జామ చెట్టు ఉంటుంది. మామిడి చెట్టు చూస్తే మామిడి చెట్టు ఉంది, వేప చూస్తే వేప ఉంటుంది. మరి ఇక్కడ ఉన్న ఈ విత్తనం అనేది అంటే విత్తనం ద్వారా కదా మొలకెత్తినవి, అవి ఏ విధంగా అక్కడ వరకు చేరాయి, విత్తన వ్యాప్తి అనేది ఏ విధంగా వెళ్ళింది, దానికి చూడండి ఏమొచ్చిందంటే ప్రకృతిలో ఒకే రకమైన మొక్కలు వేరు వేరు ప్రదేశాలలో పెరుగుతాయి. అవును కదా, ఇంతకుముందు అదే చెప్పినా నేను. ఇలా జరగడానికి కారణం విత్తనాలు విభిన్న ప్రదేశాలకు వేరు వేరు ప్రదేశాలకు వ్యాప్తి చెందగలడమే. అంతే కదా ఫ్రెండ్స్. ఇక్కడున్న విత్తనం, ఇక్కడున్న ఒకే రకమైన మొక్క వేరే దగ్గర ఉంటుంది. ఎందుకని? విత్తనం అనేది వ్యాప్తి చెందింది. అయితే ఒకే మొక్కకు చెందిన విత్తనాలన్నీ అదే ప్రదేశంలో గనక పడి అక్కడే పెరిగినట్లయితే ఏమవుతుందంటే సూర్యరశ్మి, నీరు, కాంతి మరియు పెరిగే స్థలం కొరకు ఏమవుతుందంటే ఫైటింగ్ జరుగుతుంది అక్కడే. ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, సూర్యరశ్మి నేను తీసుకుంటాను ఫస్ట్, లేదా నేను తీసుకుంటానని ఒక పోటీ అనేది ఏర్పడుతుంది. కాబట్టి పెరిగే స్థలం కొరకు వాటి మధ్య తీవ్రమైన పోటీ అనేది ఏర్పడుతుంది. దాని ఫలితంగా ఆ విత్తనాలు ఏమవుతాయి? ఆరోగ్యకరంగా పెరగలేవు, ఆరోగ్యకరంగా పెరగలేవు. అయితే విత్తన వ్యాప్తి ద్వారా మొక్కలు ప్రయోజనాలు పొందుతాయి. ఈ విత్తన వ్యాప్తి ద్వారా ఏమవుతుంది అంటే ప్రయోజనం పొందేది వేరేది ఏం కాదు, మొక్కలే ప్రయోజనం పొందుతాయి. ఎలా పొందుతున్నాయో చూద్దాం. మొక్కకు దాని నుండి ఏర్పడిన కొత్త మొక్కలకు మధ్య సూర్యరశ్మి